ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనము చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం గురించి తెలుసుకుంటున్నాం. అమర గ్రంథమైనటువంటి సత్యార్థ ప్రకాశంలో దశమ సముల్లాసంలో మహర్షి దయానంద సరస్వతి ఈ గోవధ వలన హాని, గోవులను చంపడం వలన హాని జరుగుతున్నది అనే విషయంగా చెప్పాడు. అందరూ ఒకసారి వినండి. మాంస భక్షణము వలన ఉపకారకములగు జంతువుల వధ జరుగును. అంటే మాంసము తినడం వల్ల మనకి ఏం జరుగుతుంది? మనకు ఉపకారం చేసేటటువంటి జంతువుల యొక్క వధ, చంపడం జరుగుతుంది. కావున అది వర్జింపవలయును. కావున మనము మాంసము తినేది వర్జించాలి, అంటే త్యజించాలి, తినకూడదు. తినడం వల్ల ఏమైంది? మనకు ఉపకారం చేసేటటువంటి జంతువులను చంపడం జరుగుతుంది. ఉదాహరణకు ఒక గోవు శరీరము నుండి పాలు, నెయ్యి లభించును. మరియు దూడలు మగవి, ఆడవి కొన్ని కలిగి అవి పెద్దవి అయి ఎడ్లు ఆవులు అగును. చూడండి, మనకు ఆవు వలన ఎంత లాభం జరుగుతుందో ఒకసారి చూడండి. ఒక ఆవు దాని సంతతి వలన ఒక తరములో 4,75,600 మందికి మనుష్యులకు సుఖము లభించును. ఒక్క ఆవు వలన చూడండి, తన జీవితంలో 4,75,600 మందికి సుఖం ఇస్తాదంట ఒక్క ఆవు వల్ల. అంటే తన యొక్క ఆవు పాలు అయితేనేమి, నెయ్యి అయితేనేమి, దూడల ద్వారా, దానికి పుట్టేటటువంటి ఆవుల ద్వారా ఒక ఆవు తను చనిపోయే లోపల ఇంత మందికి సుఖం ఇచ్చి అది దేహం వదులుతుంది. కావున అట్టి పశువులను స్వయముగా చంపరాదు. అంతమందికి సేవ చేసే సుఖమును ప్రసాదించేటటువంటి ఆవును మనము చంపరాదు. ఇతరులచే చంపబడనీయరాదు. మనము చంపకూడదు, అలాగే ఇంకా ఎవరైనా చంపుతుంటే వాళ్ళను కూడా చంపనీయరాదు అంటున్నాడు. ఎక్కడైనా గోవధ జరుగుతుంటే మనం ఆపాలి, చంపనీయకూడదు. ఇది మనకు శాసనం. ఎందుకు? దానివల్ల మనకు ఉపకారం జరుగుతుంది కాబట్టి దాన్ని ఆపాలి.
ఒక గోవు ప్రతిదినము 20 సేర్లు మరి ఒకటి 2 సేర్లు పాలనిచ్చును అనుకుందము. ఆ రెంటి పాలు సగటున 11 సేర్లగును. ఒక గోవు 18 మాసములు మరి ఒకటి 6 మాసములు పాలిచ్చిన వాని సగటు లెక్క 12 మాసములగును. ఇట్లు ప్రతి గోవు జన్మమంతటిలో ఇచ్చు పాల వలన 24,960 మంది మనుష్యులు ఒకమారు తృప్తి పడగలరు. అంటే ఒక్క పాల వలన ఇంతమంది తృప్తి పడతారు. ఒక గోవునకు 6 కోడెదూడలు. చూడండి, ఒక్క ఆవు గురించి ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడో మహర్షి. అంటే ఒక్క ఆవు వల్ల ఇంత ఉపకారం జరుగుతుంది. ఒక గోవునకు 6 కోడెదూడలు, 6 పెయ్యదూడలు పుట్టును. వానిలో 2 చచ్చిపోయి అను 10 దూడలు మిగులు. ఒకవేళ ఏదైనా జరగరాంది జరిగి ఒక 2 దూడలు చనిపోయినా 10 మిగులుతాయి. వానిలో 5-6 దూడలు పెద్దవై పాలనిచ్చిన ఆ పాలతో చూడండి, మళ్ళా ఆ దూడల్లో కూడా కొన్ని ఆవులు ఉంటాయి కదా, అవి మళ్ళీ పెద్దవై మళ్ళా పాలిస్తే 1,20,000 4,800 మంది మనుష్యులు ఒకమారు తృప్తులగుదురు. ఇక 5 మగదూడలు ఎద్దులై వ్యవసాయమునకు తోడ్పడి వాని జన్మములో కనీసం 5,000 మనువుల ధాన్యమును ఉత్పన్నము చేయును. చూడండి, పూర్వము ఈ ట్రాక్టర్లు ఇవన్నీ లేవు కాబట్టి ఎద్దులతోనే ఆ యొక్క కొయ్య దూడలతోనే వ్యవసాయం చేసేవారు, పంటలు దున్ని. అలా దున్ని వ్యవసాయం చేయడం వల్ల ఇంత ధాన్యం అనేది మనకు 5,000 మనువుల ధాన్యం ఉత్పన్నం చేయును. ఆ అన్నము ఒక్కొక్కడు 36 సేర్లు చొప్పున భుజించిన 2.5 లక్షల మందికి ఒకసారి భోజనమగును. దయానంద మహర్షి సైంటిస్ట్, ప్రతిదీ క్యాల్కులేషన్ లెక్కలతో సహా చెప్తున్నాడు. అంటే ఇంత కరెక్ట్గా లెక్కలు చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఈయన ఋషి కాబట్టి అంత నిష్కర్షగా చెప్తున్నాడు. కావున ఈ విధంగా భుజించిన 2.5 లక్షల మందికి ఒకసారి భోజనమగును. ఇట్లు అన్నము పాలు కలిపి భుజించిన 3,74,800 మంది మనుష్యులు ఒక పర్యాయము తృప్తులగుదురు. ఈ విధంగా అన్ని కలిసి దాన్ని మళ్ళా అన్నము పాలు ఏదైనా మనం పాయసంలాగా వండితే ఇంత లాభం. ఇక రెండు సంఖ్యలు కలిపి చూడండి, ఈ విధంగా 4,75,600 మంది మనుష్యులు ఒక పర్యాయము పాలితులగుదురు. ఇది ఒక్క ఆవునకు సంబంధించినటువంటి ఒక్క తరము లెక్క మాత్రమే.
ఒక ఆవుకు సంబంధించి ఒక తరం లెక్క మాత్రమే ఇంత లాభం ఉంది. ఇక దాని సంతతికి కలుగు సంతానముల వలన లెక్కించిన అసంఖ్య మనుషుల పాలనము జరుగునట్లు తెలియను. చూడండి, ఒక ఆవుకు ఒక తరము గురించి మాత్రమే మనం చెప్పబడింది. ఇక ఆ ఆవుకు పుట్టినటువంటివి మరి ఆ ఆవుకు పుట్టినటివి ఇట్లా లెక్కించుకుంటూ పోతే అసంఖ్యాక మనుషులకు లాభము జరుగును. ఇంత లాభం ఉంటుంది. ఇంతేగాక ఎద్దులు బండిలాగి బరువులు మోసి అనేకులకు అనేక విధములైన ఉపకారమునర్చును. ఇప్పటికీ ఒంటెద్దు బండి పెట్టుకొని ఎంతోమంది బాగుపడి జీవితం గడుపుతున్నారండి. ఆ ఎద్దులు మోసి ఆ యొక్క ఆ యజమానిని సేవిస్తున్నాయి. ఆ ఎద్దు ఒంటెద్దు బండి ఉండి ఆ రోజుకు దాదాపు ఒక 600-700 1000 రూపాయలు కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు, బరువులు దానిలతో మోపించి. అంటే అతని జీవనం గడుస్తుంది, ఆ ఫ్యామిలీ అంతా ఆ ఎద్దు వలన నడుస్తుంది. కావున ఈ విధంగా ఆ యొక్క బరువులు మోసి అనేక విధములైనటువంటి ఉపకారము ఉనర్చును. అట్లనే గోదుగ్ధము మిక్కిలి ఉపకారకము. బాగా వినాలి ఇది. గోదుగ్ధము మిక్కిలి ఉపకారకము. ఎద్దులు ఉపకరించినట్లు దున్నలు ఉపకరించును, గేదెలను పాలకు ఉపయోగించును. కానీ గోదుగ్ధము గోఘృతము బుద్ధిని వృద్ధి చేయుటలో ఎంతటి ఉపకారము చేయునో గేదెల పాలు గేదెల యొక్క నెయ్యి అంతటి ఉపకారము చెయ్యవు. ఇక్కడ దుగ్ధం అంటే మనం గోమూత్రం. అయితే గేదెలు కూడా పాలిస్తాయి, గేదెలు కూడా మూత్రం వేస్తాయి. కానీ ఇక్కడ మనకు గోవు వల్ల వచ్చే మూత్రము కానీ అలాగే గోవు వల్ల వచ్చే పాల నుండి వచ్చే నెయ్యి కానీ వచ్చినంత లాభము గేదెల వల్ల జరగదు. చూడండి, ఇది మనకు గోదుగ్ధము గోఘృతము దేనికి? బుద్ధిని వృద్ధి చేయుటలో ఎంతటి ఉపకారము చేయునో. మనకు బుద్ధి వృద్ధి కావాలంటే గోఘృతము అలాగే గోదుగ్ధము ఇవి రెండు మనం సేవించాలి, మన బుద్ధిని పెంచుతాయి ఇవి. అలాగే అందువలన ఆర్యులు గోవును ముఖ్య ఉపకారక జంతువుగా ఎంచుచున్నారు.
కావున ఆర్యులు ఈ గోవును చాలా ఉపకారమైనటువంటి జంతువుగా ఎంచుతున్నారు. మరి ఆర్య ఇతరులు విద్వాంసులు కూడా ఈ విషయమును అంగీకరింపకపోరు. అయితే ఈ విషయాన్ని ఆర్యులే కాదు, చాలామంది విద్వాంసులు కూడా దీన్ని అంగీకరిస్తున్నారు. ఇక చూడండి, ఆవు గురించి ఈ విధంగా చెప్పడం జరిగింది. తర్వాత మేకపాల వలన, అంటే ఆవు తర్వాత మేక, అంటే ఈ మేకలను కూడా తింటున్నారు, ఆవులను తింటున్నారు, మేకలను తింటున్నారు. కాబట్టి ఇక్కడ మేకల గురించి ప్రస్తావన కూడా వచ్చింది. మేకపాల వలన 25,920 మంది పాలనము జరుగును. చూడండి అమ్మా, ఇక్కడ మేకపాల వలన ఏం జరుగుతుంది? 25,920 మంది పాలనము జరుగును. ఇట్లనే ఏనుగు, గుర్రము, ఒంటె, గొర్రె, గాడిద మున్నగు జంతువుల వలనను పెద్ద పెద్ద ఉపకారములు జరుగును. చూడండి, ఈ విధంగా మనకు జంతువుల నుండి చాలా ఉపకారాలు మనకు ఉన్నాయి. అంతటి ఉపకారాన్ని పెట్టుకొని దాన్ని చంపేస్తే ఆ ఉపకారం అంతా మనకు జరగదు. కాబట్టి ఇట్టి పశువులను చంపువాడు సర్వ మానవులను చంపువాడుగా ఎంచబడవలెను. చూడండి, ఫైనల్గా ఏమంటున్నాడు? ఇట్లాంటి పశువులను ఎవడు చంపుతాడో వాడు సర్వ మానవులను చంపువాడుగా ఎంచవలెను. ఎందుకు? అంతమందికి వాడు ఉపకారము చేసే జంతువును వాడు చంపేస్తున్నాడు కాబట్టి వాళ్ళందరినీ చంపినవాడుగా ఎంచవలేను. ఇది మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. ఇక చూడండి, ఈ గోహత్య అనేది ఎప్పుడు ఆరంభమైంది? చూడండి, ఆర్యుల యొక్క రాజ్యము ఉన్నప్పుడు మహోపకారకములగు గోవు మున్నగు జంతువుల యొక్క హత్య జరిగేది కాదు. అంటే ఇక్కడ ఈ రాజ్యం అంటే ఈ దేశాన్ని ఆర్యులు పరిపాలన చేసినప్పుడు ఎక్కడే కానీ ఇటువంటి ఉపకారక జంతువులను వధించేవారే కాదు. అప్పుడే ఆర్యావర్తమునందును ఇతర భూగోళ దేశములందును మానవులు మిక్కిలి ఆనందముతో ఉండేటివారు. అంటే ఈ విధంగా గోవులను చంపనప్పుడు మనుషులంతా ఈ భూగోళంలో అందరూ కూడా ఆనందంగా ఉండేటివారు.
ఏలైనా పాలు, నెయ్యి, ఎద్దులు మున్నగు జంతువులు అధిక సంఖ్యలో ఉండుట వలన అన్నము రసములు పుష్కలముగా లభించేటవి. విదేశీయులు మాంసాహారులు ఈ దేశమునకు వచ్చి గోవు మున్నగు పశువులను చంపుచూ మద్యపానమునర్చుచు రాజ్యాధికారులు అయినప్పటి నుండి క్రమముగా ఆర్యుల యొక్క దుఃఖములు వృద్ధి పొందసాగెను. చూడండి, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయో చూడండి. విదేశీయులు అంటే మన దేశం వాళ్ళు కాదు, పాశ్చాత్యులు ఇక్కడికి రావడంతో ఈ గోవులను చంపడం, మద్యం సేవించడం వారు రాజ్యాధికారులు తీసుకున్నప్పటి నుంచి ఇది ప్రారంభమైంది, ఇది వృద్ధి పొందింది. అంతకు ముందు లేదు. ఏలయన అంటే నష్టే మూలే నైవ ఫలంన పుష్పం అంటే వృక్ష మూలమునే నరికిన ఫలపుష్పములు ఎక్కడి నుండి కలుగును? కాబట్టి ఈ విధంగా మనము ఈ మనకు ఉపకారం చేసేటటువంటి జంతువులను భగవంతుడు మనకు సృష్టించితే వానిని చంపకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా మహా పెద్ద పాపము. ఓం.